Pattabhi sitaramayya గారు ఈయన ఆంధ్రప్రదేశ్లోని పశ్చిమ గోదావరి జిల్లా గుండుగొలను అనే గ్రామంలో జన్మించాడు. భారత జాతీయ కాంగ్రెస్లో క్రియాశీలకంగా పనిచేసినటువంటి నాయకుడు ఈయన. అయితే ఈయన భారత జాతీయ కాంగ్రెస్ అధ్యక్ష పదవికి సుభాష్ చంద్రబోస్ గారితో పోటీ చేశాడు. గాంధీజీ పట్టాభి సీతారామయ్యను బలపరిచాడు. సుభాష్ చంద్రబోస్ గారు ఈయనకు ప్రత్యర్థి. వీరిద్దరి మధ్యలో ఎన్నిక జరిగింది. ఎన్నిక జరిగితే ఆ ఎన్నికలలో సుభాష్ చంద్రబోస్ గారు గెలిచి భారత జాతీయ కాంగ్రెస్ అధ్యక్షుడైనాడు. తరువాత గాంధీజీతో ఆయనకు విభేదాలు రావడం వల్ల ఆయన సుభాష్ చంద్రబోస్ గారు భారత జాతీయ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళిపోయి ఫార్వర్డ్ బ్లాక్ అనే కొత్త పార్టీని స్థాపించాడు. అయితే ఈ Pattabhi sitaramayya గారు ఈరోజు మనం చూస్తున్నటువంటి ఆంధ్రా బ్యాంకులు, ఈ ఆంధ్రా బ్యాంకులనే ఈరోజు యూనియన్ బ్యాంకులు అని కూడా అంటున్నారు. ఈ ఆంధ్రా బ్యాంకులను స్థాపించిన వ్యక్తి ఆయననే. ఇప్పటికీ మీరు ఆంధ్రా బ్యాంకుల్లో చూస్తే ఆయన యొక్క చిత్రపటం ఉంటుంది, ఫోటో ఉంటుంది. అయితే ఈయన మంచి రచయిత కూడా. The history of Indian National Congress, భారత జాతీయ కాంగ్రెస్ యొక్క చరిత్ర అనే ఒక గొప్ప పుస్తకాన్ని రచించారు. ఇది ఒక చరిత్ర పుస్తకం. భారత జాతీయ కాంగ్రెసు ఎలా ఏర్పడింది, ఎలా అభివృద్ధి చెందింది అనేది అందులో చక్కగా వివరించారు. అది రాయడానికి ఆయన న్యూస్ పేపర్స్ యొక్క పైన ఉండే వైట్ పేపర్లు ఉంటాయి కదా, న్యూస్ పేపర్ల పైన కవర్ లాగా వస్తుంది. అన్ని పేపర్లు ఒక బండిల్గా ఉంటే దానిపైన ఒక తెల్లటి కవర్ వస్తుంది. ఆ కవర్ల పైన రాసి పెట్టుకున్నాడు. దాన్నే బుక్గా ప్రింట్ చేశాడు. ఇది ఒక గొప్ప గ్రంథము, the history of Indian National Congress, doctor Bhogaraju Pattabhi Sitaramayya గారు మన తెలుగువారు కావడం మనకెంతో గర్వకారణం. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీకు అందరికీ నా యొక్క విన్నపము. ధన్యవాదాలు.